వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, దోస్తో, మా మిత్రుడు జాఫర్ షరీఫ్ ఎవరైతే jakir ఉన్నారో ఈరోజు ఉదయం యాక్సిడెంట్లో అతను మరణించడం జరిగింది. అల్లా అతనికి జన్నతుల్ ఫిర్దౌస్లో ఆలా మకాం ఇవ్వాలని అల్లా దగ్గర దువా చేసుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం ఏదైతే షబే మేరాజ్ కాబట్టి, శుక్రవారం కాబట్టి ఈరోజే అంతిమక్రియలు చేయాలని చెప్పి భావించినాం. కానీ ఇంకా ఏదైతే అక్కడ గవర్నమెంట్ ఫార్మాలిటీస్ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఒంగోలు నుంచి ఇక్కడికి బాడీ రావడానికి ఇంకా సమయం పడుతుంది. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు, ఈ ఏరియాలో ఉన్న పెద్దోళ్ళందరూ కూడా ఏంటంటే రేపు రేపు జోహర్ నమాజ్ తర్వాత అంతిమక్రియలు చేయాలని చెప్పి అందరు కూడా నిర్ణయించినారు. కాబట్టి ఏదైతే మనం ఈ రోజు 10:30కు, 10 గంటలకు, 9:30కు ఇషాంకు హాల్తాలి మసీద్లో జనాజా నమాజ్ అని చెప్పినాము. అది రేపు జోహర్ నమాజ్ తర్వాత హాల్తాలి మస్జిద్లో జనాజా నమాజ్ ఉంటుంది. అదేవిధంగా 2 గంటలకు కలాన్ మాస్క్ లో రేపు ఏదైతే కఫన్ దఫన్ కార్యక్రమం ముందు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా జాఫర్ షరీఫ్ jakir గారి పవిత్ర ఆత్మ కోసం, అతనికి జన్నతుల్ ఫిర్దౌస్లో స్థానం కోసం ప్రతి ఒక్కరు కూడా దువా చేయండి. అస్సలాము అలైకుం.